అయోధ్యలోని శ్రీరామ మందిరం నుండి సీతారాముల వారి అక్షింతలతో పాటు అయోధ్యలోని శ్రీరామ భవ్య మందిరానికి సంబంధించిన చిత్రపటం ఆహ్వాన పత్రికలు గురువారం మంత్రాలయానికి చేరుకున్నాయి మంత్రాలయంలోని సంత మార్కెట్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారి పాదాల చెంత వాటిని ఉంచి ప్రత్యేక పూజలను నిర్వహించారు వీటిని త్వరలో మంత్రాలయం గ్రామంలోని ప్రతి ఇంటికి జనవరి ఒకటో తేదీ నుండి ఐదో తేదీలో చేరుస్తామని మంత్రాలయం విశ్వసింధు పరిషత్ శాఖ సభ్యులు రాఘవేంద్ర శివ టిడిపి ధర్మ ప్రచార మండలి సభ్యులు సూర్యనారాయణాచార్యులు తెలిపారు ఈ కార్యక్రమంలో మంత్రాలయం గ్రామ సర్పంచ్ తెల్లపంట్ల భీమయ్య కురువ మల్లికార్జున శాంతయ్య వికేసి రాఘు గణేష్ స్వామి పోస్టు రాఘవులు చాకలి రాము జనార్దన స్వామి బండ్ల వీరేష్ శ్రీ ఆంజనేయ స్వామి అర్చకులు భీమాచార్యులు భాస్కర్ మధుసూదనాచార్యులు పాల్గొన్నారు జై శ్రీరా జీ శ్రీరామ్ జయ శ్రీరా జయ శ్రీరా జీరా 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 జయ శ్రీరాత్రు జరుగు జయ శ్రీరామండి జై శ్రీ రాయ శ్రీరా జీరా జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరా జీరా జయ శ్రీరా జయ జయ Thank I'm uh -huh.